Praise the Lord. మరి ఈరోజు దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి Lord's Church founder Raj Prakash Paul వారి బృందం నాకు ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి ప్రభు వందనాలు చెల్లిస్తున్నాను. మరి మీ సేవకులు ఇప్పుడే పుట్టారు ఈరోజు. సో మరి తను గత రోజులన్నీ మీకు అందరు తెలుసు. ఈరోజు కొత్త ఆల్బమ్ రిలీజ్ అయింది. దానివల్ల వారు ఆ ప్రిపరేషన్స్ చేసుకుని వస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు. సో మన మధ్య త్వరలో ఉంటారు. దాంట్లోపల మీ మధ్య ఒక క్లుప్తమైన దేవుని వాక్యాన్ని పంచాలని ఆశిస్తున్నాను. మరి ఈరోజు church anniversary, the Lord's Church, the Lord's Church అని ఈ సంఘముని ప్రభు స్థాపించి గత ఆరు సంవత్సరములు కాచి కాపాడి ఏడో సంవత్సరములో ప్రవేశింపజేశాడు. మరి ఈ లార్డ్స్ చర్చ్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఆ సికింద్రాబాద్ లో ఒక చిన్న స్థలంలో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు అవన్నీ. ప్రభు అక్కడి నుంచి ఈ గత ఆరు సంవత్సరాలు కృప చూపించి నడిపించి అనేక మంది యవనస్తులకి, హైదరాబాద్లో ఉన్న పెద్దవారికి, చిన్నవారికి, కుటుంబాలకి, విశ్వాసులకి, దేవుని ఎరగిన వారికి సంఘము ద్వారంగా ప్రభు తన సువార్తను ప్రకటించి తన సేవకుడైన rajprakashpaulని ప్రభు బలపరిచి మరి పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు అని నిరూపించిన విధానాన్ని బట్టి ప్రభు ఈ పరిచర్యను కొనసాగిస్తున్నాడు. దాన్ని బట్టి ప్రభుకు వందనాలు. మనం గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహింపరుద్దాం. అంత మాత్రం కాదు, మరి ఈరోజు ఆగస్ట్ ఫస్ట్ ఆ, నా తమ్ముడు rajprakashpaul పుట్టినరోజు. ఆగస్ట్ నెల ఒక మేము చిన్నప్పుడు సెప్టెంబర్లో నేను పుట్టాను, నేను మామగారు ఆగస్ట్లో తను. సో మైకిల్ ఆ, మార్చ్, మా నాన్నగారు ఫిబ్రవరి ట్వంటీ నైన్, మీ అందరూ తెలిసే ఉంటది. కానీ ఫ్యామిలీ పెద్దదైపోయింది. ఇప్పుడు ఇంచుమించు ప్రతి నెల అందరు కవర్ అయిపోయారు దేవుని మహాకృప ద్వారంగా. So grand children, children, spouse, ఇంకా సిస్టర్ ఇన్ లాస్ అందరూ దేవుని కృప ద్వారంగా ప్రతి నెల ఏదో ఒక పుట్టినరోజు వస్తూనే ఉంది. దాన్ని బట్టి ప్రభుకి వందనాలు చెల్లిస్తున్నాం. మరి పిలిచిన వాడు నమ్మదగిన వాడు. దేవుని వాక్యంలో ఒక మాట వెళ్ళక ముందు మీరందరూ చాలా చక్కగా ఆరాధిస్తున్నారు. మిమ్మల్ని చూసినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ఎంతో మంది మీరు వర్షిప్ లో బాగా పార్టిసిపేట్ చేస్తూ మీ చేతులు ఎత్తుతూ కళ్ళు మూసుకుని ప్రభుని స్తుతిస్తున్నారు. కానీ మిమ్మల్ని ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. ఈరోజు ఎంతమంది మీరు ప్రభుకి యథార్థంగా శుద్ధ హృదయముతో ఆరాధిస్తున్నారు? ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే అండి, ఆ కొన్నిసార్లు నేను కూడా పాటలు వింటున్నప్పుడు ఎమోషనల్గా మనము ప్రభు కనెక్ట్ అయిపోతాం. ఆ పాట వెళ్తున్నప్పుడు మనం తెలియకుండానే ప్రభు నీకోసం ఏమన్నా చేస్తాను నాయనా, నీకోసం నువ్వు ఏం చెప్పినా నేను లోబడతాను ప్రభా అని మనము మనకు తెలియకుండానే మనం ప్రభు సమర్పించుకుంటుంటాం. కానీ ఆ పాట అయిపోయిన వెంటనే ఒక రెండు రోజులు మూడు రోజులు బాగానే ఉంటాం. నాలుగో రోజు నుంచి అసలు బైబిల్ చదువుతాం మర్చిపోతాం, వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తాం మర్చిపోతాం, దేవునితో నడుస్తాం మర్చిపోతాం. ఏ సెల్ ఫోన్లో అయితే యూట్యూబ్ దేవుని పాటలు వింటారో అదే సెల్ ఫోన్లో అనవసరమైన మాటలు, అనవసరమైన చూస్తాం. మరలా చాలా మంది పాత జీవితానికి వెళ్తుంటారు. చూడండి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ లోకములో ఒక ఎమోషనల్ క్రిస్టియానిటీ చూస్తున్నామండి. అంటే ప్రభు దగ్గర ఎందుకు వస్తారంటే, ప్రభు దగ్గర వారు ఆరా ఆదరణ పొందుతానికి, ప్రభు దగ్గర క్షమాపణ పొందుతానికి, ప్రభు దగ్గర విడుదల పొందుతానికి వస్తుంటారు. మంచిదే, కాదంటలేదు. కానీ ఎంతమంది ప్రభు కోసం ప్రయాసపడాలి, ఎంతమంది ప్రభు కోసం వారి శరీరాన్ని నలగొట్టుకోవాలి, ఎంతమంది ప్రభు కోసం పవిత్రముగా జీవించాలి, కష్టమైన సుఖమైన, ఆరాధన ఉన్నా ఆరాధన లేకపోయినా నేను ప్రభు కోసం పవిత్రముగా జీవించాలి, వెనక్కి చూడకూడదు అని తీర్మానించుకునే వారు కొద్దిమంది మాత్రమే. నేను ఇందాక దారిలో ఉన్నప్పుడు మా తమ్ముడు జీవితాన్ని గురించి ఏం చెప్పాలని ఆలోచిస్తున్నప్పుడు తన జీవితంలో అనేక సంగతులు ఉన్నాయి. ఒక పదహారు పదిహేడు సంవత్సరములు యవనస్తుడుగా తను రాబ్ నాక్స్ అని హాలీవుడ్ సౌండ్ ఇంజనీర్తో పనిచేసేవాడు. నా బాగా గుర్తు, ఎందుకంటే అప్పుడు ఉద్యోగం చేసేవాడిని. తను వారానికి రెండున్నర లక్షల రూపాయలు సంపాదించేవాడు జస్ట్ సౌండ్ శాంప్లింగ్స్ చేసి. నాకు నిజంగా ఆశ్చర్యం వేసేది, ఎంత తలాంతు దేవుడు దానికి ఇచ్చాడో, ఎన్ని అవకాశాలు తనకు వచ్చినాయో. అయినప్పటికీ తను అన్ని విడిచిపెట్టుకుని సేవకు వచ్చాడు, అన్ని వదులుకొని ప్రభువుకు సమర్పించుకున్నాడు. అంత మాత్రమే కాదు, మీరందరూ స్టేజ్ మీద తను చూసినప్పుడు ఏమండి, ఆ మంచి వాక్యం చెప్తారు, చక్కగా పాటలు పాడతారు, ప్రభువుని ఆరాధిస్తుంటారు. కానీ తన వ్యక్తిగత జీవితంలో ఎన్ని ప్రయాసలు, ఎంత కమిట్మెంట్ ఏమండి, ఇలాంటి మందిరం ఒక అద్దె స్థలములో వారమంతా నడిపించాలంటే ఇలాగా ఎంతో ఖరీదైన వస్తువులతో తను నడిపించాలి, ఎంతో భారం కదండి. తను ఎప్పుడు నేను నేను ఎక్కడ గమనించలే, ఎక్కడ వినలేదు ఎప్పుడు ఏమంటే ఇలాగా మీరు సాయం చేయండి, లేకపోతే ఇలా ఇవ్వండి, ఇలా స్పాన్సర్ చేయండి అని నేను వినలేదు ఎక్కడ. ఎంతో భారాన్ని ఉపవాసం ఉంటూ మరి వాటర్ ఫాస్టింగ్ అసలు నిజంగా మెచ్చుకోవచ్చు. ఎవరైనా ఇరవై రోజులు ఉంటారు, ముప్పై రోజులు ఉంటారు, నలభై రోజులు ఉంటారు. సంవత్సరంలో వాస్తవం చెప్పాలంటే నేను గమనించేది ఏంటంటే తను ఆల్మోస్ట్ ఆ సగం నెలల పైన వాటర్ ఫాస్టింగ్ ఉంటాడు. దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ తన ప్రభు సన్నిధిలో పోరాడుతూ నేను చూసినప్పుడు నిజంగా తనలో ఉన్న పట్టుదలను నేను ఎంతో మెచ్చుకుంటున్నాను. మరి మీకు దేవుడు అంత గొప్ప ఒక నాయకుడిని ఇచ్చాడు, సేవకుని ఇచ్చారు. ఉన్న యవనస్తులకు ఒక సవాలు వేస్తున్నాను. మీరేదో వచ్చారు వెళ్ళిపోయారు కాదు, కానీ మీరు ఎందుకు మీకు దేవుడిచ్చిన నాయకుడు అడుగుజాలల్లో ఉపవాస ప్రార్థనను ఎందుకు వెంబడించకూడదు? ఈరోజు హైదరాబాద్ పట్టణంలో ఎక్కువగా ఉన్న పాపం ఏంటో తెలుసా అండి? జారత్వం. వివాహం కాకముందే అక్రమైన సంబంధములు కలిగి ఉంటాం. రెండో పాపము అశ్లీలమైన దృశ్యం, పోర్నోగ్రఫీ. ఈరోజు ఎందుకు యవనస్తులైన వారు వారి దేహాన్ని, వారి మనస్సుని, వారి హృదయాన్ని పవిత్రముగా కాపాడుకోలేరు? అది మనం ఒకసారి మీకు దేవుడిచ్చిన సేవకుని, మీరు ఒక మాదిరికరమైన సేవకుని మీరు ముందు పెట్టుకుని ఆయనకు లాగా మీరు కూడా ఉపవాసం ఉంటూ మీ దేహాన్ని నలగొట్టుకుంటూ ఆయనకున్న భారం ఏమండి, మరి ఆ ఒక సాంగ్ మీరు చూసే ఉంటారు, షూటింగ్ దాన్ని షూటింగ్ చేయాలి, సిద్ధపడతానికి ఎంతో ప్రయాస. ఎందుకు అంత దూరం వెళ్తున్నావు, నువ్వు ఏదైనా క్రోమాలో చేసేచ్చు కదా అన్నాను. అంతకే లేదు లేదు, నేను బాగా చేయాలి ప్రభు కోసం అని ఎంతో ప్రయాస, ఎంతో ఖర్చుతో ప్రభువుని మహిమపరచాలని. ఈరోజు యవనస్తులు ఎంతో మంది సాక్ష్యం చెప్తుంటారు, మేము సినిమా పాటలు మానేస్తాం, మానేసి దేవుని పాటలు, ముఖ్యంగా రాజప్రకాష్ అన్న పాటలు విని ప్రభువుని తెలుసుకుని రక్షించబడి మారు మనసు పొందామని. మరి అలాంటి ఒక మంచి దేవుడిచ్చిన సహాయకుడు, నాయకుడిని మీరెందుకు ఒక మాదిరికరంగా వెంబడించకూడదు? మీరెందుకు ప్రయాసపడకూడదు, కష్టపడకూడదు? ఈరోజు చాలా మంది యవనస్తుల్లో నేను చూసే పాపం ఏంటి తెలుసా అండి? Cell phone. Cell phone cell phone ఉంచుకుంటే పాపం అండి అంటారా? సెల్ ఫోన్ బానిసలైపోయారండి. సెల్ ఫోన్ లేకుండా బతకలేకపోతున్నారు. బైబిల్ చదవకుండా ఉండగలుగుతున్నారేమో కానీ సెల్ ఫోన్ చూడలేక ఉండలేకపోతున్నారు. దయచేసి దేవుని బిడ్డలారా, మీకు ఒక మాట చెప్తున్నా వినండి. ఆ సెల్ ఫోన్ నువ్వు కంట్రోల్ చేయలేకపోతే ఆ సెల్ ఫోన్ నీ పాతాళలోకానికి తీసుకువెళ్తుంది. దయచేసి మీ యవ్వన జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఇక్కడ యవనస్తులు మాత్రం కాదు, అందరి వయసు వారు ఉన్నారు. చాలా మంది అంటున్నారు రాజన్న చర్చి యవనస్తులే అని. బహుశా ముసలి వారు కూడా యవనస్తులు అయిపోయారేమో.
కొన్నిసార్లు అండి మనం మంచిగా కనబడితే పక్కవాడికి అసూయ ఉంటుంది ఎక్కువ. ఆ మనం నీట్గా డ్రెస్ చేసుకున్నా, నీట్గా ఉంటే కూడా అసూయ పడుతుంది. చూడండి, దేవుడు ఎవరికి వారు వ్యక్తిత్వం ఇచ్చాడు. Let them make their own choices. Let us not criticize, let us not judge anybody. ఎవరిని తీర్పు తీర్చే అవసరం లేదు, ఎవరి పక్క వారిని చూసి మన చేతులు కాల్చుకో అవసరం లేదు. కానీ దేవుడు బైబిల్లో కొంతమంది సేవకులను ఇచ్చాడు. మన ప్రస్తుత కాలంలో దేవుని సేవకులు ఇచ్చాడు. వారిని మనం మనం వెంబడించాలి ఖచ్చితంగా. ఇక్కడ యవనస్తులందరూ కూడా మా బ్రదర్ జీవితాన్ని చూసినప్పుడు ముఖ్యంగా తన జీవితంలో దేవునికి సమర్పించుకుంటాం అనేది నేను గమనించాను. హండ్రెడ్ పర్సెంట్ ప్రభు సమర్పించుకున్నాడు. Once surrender, no turning back. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, పెళ్లి కాకముందు నుంచి తనకి అనేకమైన శోధనలు, అనేకమైన పోరాటాలు, అనేకమైన ఇక్కట్లు అయినప్పటికీ దేవుని విడిచిపెట్టలేదు. రెండోది తనలో నేను గమనించింది ఏంటంటే మొండి విశ్వాసం. ఇది మా అమ్మగారి దగ్గర ఉన్న గుణం. బ్లైండ్ అంతే. దేవుడు చెప్పాడు, ఇక్కడ నేను చెయ్యాలి. అరే చేతిలో ఏముందో చూసుకోడు, జోబులో ఏముందో చూసుకోడు, అసలు పరిస్థితులు ఏమున్నాయో చూడడు. దేవుడు చెప్పాడు, నేను చేయాల్సిందే. మూడోది తనలో నేను గమనించింది ఏంటంటే కష్టపడి పని చేస్తాం. ఈరోజు యవనస్తులు లేని గుణం ఇది, కష్టపడి పని చేయాలని. తిండి నీరు ఇద్దరిని మానలేరు. ఒక పనిని కంప్లీట్ చేసేవారికి, this is my daddy's habit. కష్టపడతారు, బాగా కష్టపడతారు. ఆ ముగ్గురికి దేవుడు ఆ కృపనిచ్చాడు, కష్టపడి పని చేస్తాం. మరి నేను నన్ను మా బ్రదర్గా తనలో నేను గమనించి మీకు మీ తెలియపరిచాను. మీరు కూడా ఈ గుణగుణాలు కలిగి ఉండాలి. మరి దేవుని